ఈశ్వరుడు వస్తున్నాడా?
ఈషమ్మా, నువ్వు వెళ్ళిపోతున్నావా?
తెలుసు.
రే సాయన్న సాయానికి రూపాయలు
లెటర్ దిగిపోండి. లెటర్ దిగి స్ట్రైట్ ఇంకెక్కడ మనసు ఎక్కడ.
ఏంట్రే?
ఇది కదలట్లేదు.
మాధవి, నువ్వు నీ బాక్స్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నావా బాక్స్?
ఓ స్పూను, ఓ స్పూను.
అది పెట్టుకుంది, బాక్స్ మర్చిపోయింది.
కాదు.
నాన్ వెజ్ తిన్న కదా, వెజ్.
మేము ఏ ఇడ్లీయో ఏ పూరియో.
అదిగో ఫోన్ చేశాడు.
పూరీలు వద్దు, ఇడ్లీ లాంటివి తినండి. పూరీలు మళ్ళీ ఆయిల్ ఫుడ్ తినొద్దా? నీకు కూడా వచ్చు కదరా, నీకు డ్రైవింగ్ వచ్చు కదా.
హైదరాబాద్ వెళ్ళిపోతున్నావా?
ఇద్దరు.
హైవే అంతే, హైవే దాని కొత్త కారు.
బాయ్ బాయ్.
మా అమ్మ అమ్మదంట.
ఏ బాయ్ రా. హైదరాబాద్లో ఎప్పుడన్నా అలా మీ ఫ్రెండ్స్
కాదు. వైజాగ్ కాకినాడ నుంచి వచ్చాం ఇప్పుడు మాదొక్క నేను ఒక బర్త్లో పడుకున్నాం.
కూడా.
అవునా?
ఆర్టీసీలు వచ్చినాయి మాకు.
ఆడ బాగా అన్నాడు, మా వాడు బెంగ పెట్టుకుంటాడు.
అదే ఇక్కడ బాగానే ఉంది. చంద్రబాబు మొహం మార్చేసాడు.
ఒరే వెళ్ళిపోతుంది, బాయ్ చెప్పరా. రే బాయ్ చెప్పరా తల్లి.
రీచ్ అవ్వగానే గోల్డెన్ ఫ్యామిలీలో మెసేజ్ పెట్టేయండి,
ఒకవేళ నిద్ర వచ్చిందనుకో ఎక్కడన్నా పక్కన ఆపేసి.
సేఫ్టీ అని.
మేమందరం కలిసి దేవుడు ఇక్కడ దేవుడికి పూజ జరుగుద్ది అన్నమాట అండి. అవును, ఇదిగో అందరం కలిసి వెళ్తున్నాం.
ఇక్కడ చూడరా
ముగ్గు చూడు. అవును,
మోటి పట్లు. రే షన్ను, ఇక్కడ చూడు ముగ్గు ఎవరున్నారు.
ఎక్కడ మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇక్కడ అంటే గుడికి మన ఇంటికి మధ్యలో ఈ సెంటర్లో దేవుణ్ణి ఇక్కడ కొలువు చేస్తారన్నమాట అండి. అక్కడికి వెళ్తున్నాము.
లైట్స్ బాగా పెట్టారు, పెద్ద ఫ్లడ్ లైట్ పడుతుంది.
ఫ్లడ్ లైట్లు అవి పెట్టి దేవుణ్ణి పెడతారు ఇక్కడ.
కిందంటే రౌండ్ రౌండ్. ఓహో, టపాసులు కాల్చారా
ఎక్కడ
కింద? దండం పెట్టుకోవాలి.
ఇదిగోండి, చెప్పులు తీసి దండం పెట్టుకోండి, వెళ్ళండి.
తీసి.
ఇదిగోండి, ఇక్కడ అందరూ కూడా అలా కూర్చుంటారు. ఇక్కడ లైటింగ్ అన్నీ పెడతారు. ఇలా బాణాసంచా అంతా కూడా కాలుస్తారు.
అక్కడ చూడు ఎంత పొల్యూషన్.
క్రాకర్స్ కాల్స్తే అలాగా.
ఇక్కడ బాణాసంచా కాలుస్తారు స్వామికి. ఇక్కడ పూజ చేస్తారన్నమాట అండి. ఇలాగా పెద్ద పెద్ద ఛత్రాలతోటి పెద్ద వాహనాలతోటి వస్తాడనమాట అండి స్వామి. స్వామి ఒక్కరూ వచ్చే పనే లేదండి. సోమేశ్వర స్వామి, జనార్దన స్వామి ఇద్దరు కలిసి వస్తారనమాట. ఇక్కడేమో పూజ చేస్తారనమాట అండి. గ్రామ పూజ అని ఇక్కడ గ్రామ పూజ చేస్తారు. గ్రామానికి రక్షణగా అన్నమాట. స్వాములు ఇద్దరు కూడా వేయించేసి పొలిమేర వరకు వస్తారు స్వామి. ఇదిగోండి గ్రామ పెద్దలు అలాగా అందరూ కూర్చుని ఉంటారు అన్నమాట. ఇలా జరుగుద్ది ఈ కార్యక్రమం. చాలాసేపు పడుతుందండి, చాలాసేపే చేస్తారు. ఓ పక్కన రోడ్లు రష్గా ఉంటాయి, స్వామి ఏమో ఇక్కడ కొలువై ఉంటాడు. ఇలా ముందే ముగ్గులన్నీ వేసి ఉంచుతారనమాట ఇక్కడ స్వామిని పెట్టడానికి. సోమేశ్వరాలయం నుంచి శివయ్య ఒక్కడు వచ్చే సమస్యే లేదండి. ఆయనతో పాటు జనార్దన స్వామిని తెచ్చుకుంటాడు. అలానే జనార్దన స్వామి ఊరేగింపుగా వచ్చేటప్పుడు శివయ్యను కూడా తెచ్చుకుంటాడండి. ఇద్దరు ఒంటరిగా వచ్చే సమస్య లేదు, ఇద్దరు కలిసే వస్తారండి. శివ వైష్ణవులు సమానం అంటానికి ఇంతకన్నా నిదర్శనం అక్కర్లేదు అనుకుంటండి. ఇదిగో శివయ్య, విష్ణుస్వామి. గోవింద. మందుగుండు సామాను కాలుస్తున్నారని ఆగిపోయాం. చలో అందరూ ఉన్నారు కదా, అన్నయ్య గారు వాళ్ళు బాగోదని చెప్పి ఇక మేము బయలుదేరిపోతున్నాం.
ఇక్కడ చూడండి, దారిలో వీళ్ళెవరో ముగ్గు ఇలాగేశారు మా ఇంటి దగ్గర.
మోటు పట్లు.
మోటు పట్లు అంట.
ఎవరిదో ముగ్గు బాగుందని.
మన సందు మొదట్లో వేశారు ఈ ముగ్గు. ఇదిగోండి, మీకు అర్థమై ఉంటుంది. ఇది స్కూలు. స్కూల్ ఎదురుగుండా ఇంటి వాళ్ళు అది వేశారు. ఇదిగోండి వచ్చేసాం.
నైట్ బయట చీకట్లో భలే పక్క కనిపిస్తుంది ఇల్లు.
చూసుకో మరి.
మా అమ్మగారు చాలా బాగా చూసుకుంటుంది.
పోన్లే.
వంటగదిలో ఏమున్నాయి అన్నీ అన్నీ చెప్పేస్తుంది తనే.
అదే మరి.
సరే సరే మంచిగా మాట్లాడకుండా చాలా చక్కగా సైలెంట్
సరే, సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు.
వరం అంటే ఇష్టం వదిలే వాళ్ళకి.
చాలా.
మరి ఏంటి, నువ్వే కదా దగ్గర ఉండి చూసుకునేదాన్ని మేము.
ఆ, నేనే తమ్ముడు ఎలా ఉన్నాడు తనే అని మాట్లాడకుండా చాలా సైలెంట్ గా కూడా చేస్తుంది అసలు.
ఇస్తుంది.
హ్యాపీ సంక్రాంతి.
నాకు అంట కూడా రాదండి.
అయ్యో, మీ అభిమానం చాలు,
అయ్యా నువ్వేం అనక్కర్లేదులే. హ్యాపీ సంక్రాంతి అంటాం రాదంట మా వరానికి.
మీ అభిమానం చాలు.
ఇంగో.
హ్యాపీ సంక్రాంతి.
అదే అదే అదే
అదే అదే
మేము అంటారు రాదండి మాకు.
హ్యాపీ సంక్రాంతి అంట.
అంతే వచ్చేసింది. మా అమ్మ నాన్న బాబాయ్ కూడా జాగ్రత్త.
జాగ్రత్త.
నేను వస్తే మీ అమ్మగారికి మీ నాన్నగారికి ఏం ఉండదు.
అదే అందుకే
రాపోతేనండి ఒక్కరోజు.
అందుకే మానకుండా రావడానికి ట్రై చేయి.
నువ్వు ఉన్నావని మేము ధైర్యంగా ఉంటాం అక్కడ.
ఉంటా.
అలాగే ఉండండి.
నా టెన్షన్ ఉండదు.
నేను చేసేదాకా, నేను మానేదాకా, నా ఎంతదాన్ని కాకుండా అమ్మగారు మానిపించేదాకా నేను మానండి.
అవును.
అంతవరకు నేను చూసుకుంటానండి.
ఇంకా కాదే, మీ తర్వాత వరమే అంతే.
అదే.
సరే, జాగ్రత్త.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
పూజలైనా ఇక్కడ ఏదైనా
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
ఇగో హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
అంటండి హ్యాపీ సంక్రాంతి అంటండి.
అంటండి.
వాళ్ళు ఏ టైంలో ఉన్నా వచ్చి ఈవిడ చేసేవాళ్ళు చేసేస్తారు అలాగే.
చేసేస్తుంది, బండ బండగా చేసే, ఇంకా సమస్య లేదు.
బాగా చూసుకుంటావు కాబట్టి వదినా.
ఎంత లావు చెట్టునైనా సరే నరసమ్మ ఆ చెట్టు తీసేయాలంటే ఇంక తీసేస్తుంది.
తీసేస్తుందా?
నువ్వు చూసుకుంటావు కాబట్టి
వీళ్ళు కూడా బాగా చూసుకుంటారులే నన్ను.
ఎక్కువ మానకుండా వచ్చి నీ పని అంతా నీట్గా చేసేసుకుని వెళ్ళిపో అంతే.
ఓకే.
చేస్తాను.
కాదు, నీ భాష మాట్లాడు, వాళ్ళకి వినిపించు.
ఏ?
బాగా యాస కదా తూర్పు భాష.
అక్కడ మాటలు అంటే వైజాగ్ మాటలు. వైజాగ్ కాదు, శ్రీకాకుళం.
బొబ్బులి.
బొబ్బిలి అదే మరి.
వైజాగ్ ఉన్నామంటే
విజయనగరం.
వైజాగ్ దాటిన తర్వాత బొబ్బులి.
అదే విజయనగరం.
కాదే, వైజాగ్ ఉన్నామంటే ఇది
వద్దండి, మాది బాగా యాస కాదు.
నిజం మా
ఏ ఊరు అంటే వైజాగ్.
వైజాగ్.
వీళ్ళిద్దరూ
వైజాగ్ కూడా ఇదే మాటలు వస్తాయండి. ఎలా చేస్తాను?
మా ఆయన కాదు, మా ఆయన కూడా
పైన చచ్చి మరి తన.
అమ్మగారు అంటది.
వైజాగ్ వేరు.
మేడం ఇప్పుడు క్లారిటీ ఇచ్చేదాకా వదిలేదే లేదు.
వైజాగ్ కాదు మళ్ళీ.
నిద్రపోదు ఇంకా.
మా ఆయన అయితే ఇంకా ముందే ఎప్పుడైనా అంటావా వైజాగ్ అని అనుకో.
వైజాగ్ అని చెప్పకూడదు చూడు, వాళ్ళ వైజాగ్ అంట.
కదా అంటున్నాను నేను.
నరసమ్మ మీకు చీర అయ్యి నేను రేపిస్తాను.
నేను ఎల్లుండి ఊరు వెళ్తాను.
వీళ్ళంతా అయితే రేపిస్తాను అందరికి. ఓకేనా? సర్లే
బాయ్ బాయ్,
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
అలాగే. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ వరం.
బాయ్ అండి, జాగ్రత్తగా వెళ్ళండి.
Okay, bye bye.
గట్టిగా చెప్పరా బాయ్ అక్క అని. వరక్క బాయ్ అంటే చెప్పాలి.
ఆ వారం పిల్లలు వెళ్ళిపోతారు నేను చెప్పి వచ్చింది ఈవినింగ్.
సరేనండి.
వెళ్ళరమ్మా. అక్కడ చూడు, ఫేస్ చూడు, ఏంటి అంత దిగాలుగా కూర్చున్నావు కన్నయ్య?
అన్నలు వెళ్ళిపోతున్నారండి.
అన్నోళ్ళు వెళ్ళిపోతున్నారనా? ఇంకా వాడి ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయింది, హరిణి వెళ్ళిపోయింది కదా. హరిణి వెళ్ళిపోయింది, అన్నాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఏం పర్లేదు నాన్న, నువ్వు వైజాగ్ వెళ్తావుగా రేపు మార్నింగ్. నువ్వు మార్నింగ్ వెళ్ళిపోతావు, మళ్ళీ సమ్మర్కి, ఓకేనా?
మళ్ళీ సమ్మర్కి వస్తారా?
నా బంగారమే. పాపం చూడు ఎలా కూర్చున్నాడు.
అరే మళ్ళీ సమ్మర్కి. ఓకే.
ఇదిగోండి సంజమ్మాళ్ళన్నీ ప్యాకింగ్లో ఉన్నారు. ఆ షన్నుగాడు ఇది ఒకేలా పెట్టారు మొహం. నీ కొడుకు చూసావా అలా కూర్చున్నాడు, అన్నాళ్ళు వెళ్ళిపోతున్నారని అంట.
ఎందుకు ఆడు అలా పెట్టాడు? ఇదిగో చాక్లెట్. Thank you.
Chocolate నీకు కాదు.
Then no sugar.
వెళ్ళండి.
మళ్ళీ వెళ్ళటమే నో షుగర్ అంటది. అమ్మా తణుకు వచ్చేసిందంట పద.
ఏంటి అప్పుడే? ఎందుకంత త్వరగా వచ్చింది?
ఎందుకంత తొందరగా వచ్చింది అంట. పోన్లే లేట్గా రమ్మందాం.
వచ్చేటప్పుడు Welcome to Bhimavaram.
మొఖం చూడు. కుక్క పిల్లలాగా కుయ్యి కుయ్యి.
నేను వెళ్ళను, నాకు ఆల్రెడీ జ్వరం వచ్చేసింది. మీరందరు ఇక్కడ ఉంటే నేను వెళ్ళేం చేయాలి?
అయ్యయ్యో పోన్లే మరి పిల్లలు 10th కదమ్మా, వాళ్ళ ఆయన కంగారు వాళ్ళ ఆయనది.
మార్చిలో రండి.
ఆయన ఆల్రెడీ ఫోన్ చేసి స్టేషన్లో ఉన్నావా అని అడుగుతున్నారు. అలా ఉంటుంది వచ్చాడట. ఇక్కడ ఏమన్నా కాల్ రావట్లేదు ఇలా వెళ్ళడానికి.
తప్పదమ్మా, ఒక 2 నెలల్లో తప్పదు.
2 నెలలే?
వాళ్ళకి ఎగ్జామ్స్ అవటానికి 2 నెలలు పడుతుంది.
ఓహో, ఎగ్జామ్స్.
ఆ తర్వాత మన ఇష్టం మంది.
మళ్ళీ 2 నెలలు ఎప్పుడు?
వాళ్ళిద్దరు చూడండి బ్యాగులు. దా నాన్న, బాయ్ చెప్దాం. అన్నకి బాయ్ చెప్దాం రా.
కళ్యాణం.
ఆడు పట్టుకు ఎట్లా ఏడుస్తున్నాడు, ఆడు పట్టుకెళ్తున్నాడా? గొప్పదానివే. అది సహజం. మేము ఆ చిన్నప్పుడు అలాగే ఏడ్చేవాళ్ళం. అందరూ పండగ కలిసేవాళ్ళం.
బాబా తండ్రి.
ఒకరు ముందు వెళ్ళిపోతుంటే సో అది కామన్.
దా నాన్న.
రండి రండి, వెళ్ళండి బాబు.
అయిపోవా.
అసలు మెయిన్ ఇవన్నీ ఫార్మాలిటీస్ తర్వాత.
Single dialogue.